రైట్, సంక్రాంతి పండుగ వేళ చాలా మంది సొంత ఊర్లకు పయనమవుతున్నారు. ఇప్పటికే స్కూళ్లకు కూడా సెలవులు ప్రారంభం కావడంతో చాలా మంది నగరం నుంచి పల్లె పట్టు పడుతున్నారు. దీంతో హైవేలపై అలాగే టోల్ ప్లాజాల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు.
శ్రీ సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని పట్టణవాసులు మొత్తం కూడా పల్లెబాట పడే పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. వరుస సెలవు దినాలు నిన్న సెకండ్ సాటర్డే, అదేవిధంగా ఈ రోజు సండే తర్వాత పండగకు సంబంధించేసి సెలవులు ఉండడంతో పెద్ద ఎత్తున అంటే పట్టణంలో నివసిస్తున్నటువంటి అంటే పల్లె ప్రాంతాలకు సంబంధించేసి వివిధ రూపాల్లో సెటిల్ అయినటువంటి వ్యక్తులందరూ కూడా వాళ్ళ యొక్క సొంత ఊర్లకు బయలుదేరిన పరిస్థితి నెలకొంది. నిన్న నుండి కూడా ఈ యొక్క వాహనాల రద్దీ అనేది విజయవాడ జాతీయ రహదారి పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున కనపడుతుందని చెప్పవచ్చు. నిన్న నుండి కూడా ఈ రద్దీ కొనసాగుతుంటూ నిన్న ఒక రోజే దాదాపు సాయంత్రం వరకు కూడా 70,000 వాహనాలు వెళ్ళినట్లుగా కూడా టోల్ ప్లాజా నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే గత మొన్నటి నుంచి కూడా ఈ యొక్క రద్దీ అనేది కూడా స్టార్ట్ కావడంతో దాదాపు 1,50,000 వాహనాలు వెళ్ళినట్టుగా కూడా టోల్ ప్లాజా నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. సో ఈ రద్దీ అనేది ఈ రోజు రేపు కూడా కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు దాదాపు 1,50,000 వాహనాలు వెళ్ళినట్లుగా కూడా అధికారులు గుర్తించిన పరిస్థితి నెలకొంది. సో ఇంకా ఈ యొక్క వాహనాల సంఖ్య మరో 1,00,000 వాహనాల వరకు వెళ్లే అవకాశం ఉందంటే దాదాపు గతంతో పోలిస్తే ఈ సంవత్సరము వాహనాల సంఖ్య పెరగడము, అదేవిధంగా పంటకు వెళ్తున్న వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగా ఉండటంతో 2.5 లక్షల వరకు చేరుకునే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్న నేపథ్యమే. అయితే వాహనాలు పెద్ద సంఖ్యలో వస్తుండటంతో ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వాహనదారులకైతే అదేవిధంగా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా కూడా ముందస్తుగానే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా ప్రత్యేకంగా పోలీస్ సిబ్బంది మాత్రం దీనిపై పూర్తి స్థాయిలో నిఘాలో ఉంచిన పరిస్థితి ఉందని చెప్పవచ్చు. ఎక్కడైతే ట్రాఫిక్ జామ్ అవుతుందో వీటన్నింటినీ కూడా డ్రోన్ కెమెరాల సహాయంతో తెలుసుకుంటున్నారు. ట్రాఫిక్ ఎక్కడైతే స్తంభించిపోతుందో ఆ ప్రదేశం వద్దకు ఆ పెద్ద ఎత్తున బలగాలను పంపించడము, ఆ ట్రాఫిక్ క్రియేట్ చేయడము మొత్తం కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. టోల్ ప్లాజాల వద్దకు వచ్చిన తర్వాత ఆ టోల్ ప్లాజా గుండా వాహనం వెళ్లే సమయానికి సంబంధించి కొద్దిగా ఇబ్బందులు తలెత్తితే వాహనాలు అనేవి క్యూలలో భారీ సంఖ్యలో ఉండాల్సిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి టోల్ ప్లాజా నిర్వాహకులు కూడా ముందస్తుగానే కొన్ని చర్యలు చేపట్టడంతో నిమిషానికి దాదాపు 20 వాహనాల చొప్పున బయటకు వెళ్తున్న పరిస్థితి ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా వాహనదారులకు సంబంధించి ఎప్పుడైతే ఈ ఫాస్టాగ్ సిస్టమ్ అంటే స్కానింగ్ సిస్టమ్ వచ్చిందో స్కాన్ కాని వాహనాలకు సంబంధించి హ్యాండ్ గన్ ఉపయోగించేసి వాహనాలను వెంటనే పంపించేస్తున్నారు. అదేవిధంగా ఫాస్టాగ్ లేని వాహనాలకు సంబంధించి కూడా సిబ్బందిని ఎక్కువ శాతంలో వినియోగించంటే ఒక టోల్ గేట్ అనేది వాళ్ళ కోసం కేటాయించేసి వాళ్ళని కూడా వెంటనే పంపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే హైదరాబాద్-విజయవాడ జాతీయ రహదారికి సంబంధించి ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్ అంటే ప్రమాదాలు జరిగే ప్రదేశాలు ఎక్కువ ఉన్నాయో ఆ ప్రదేశాల వద్ద మాత్రం పోలీస్ సిబ్బంది మాత్రం గస్తీ కాస్తున్న నేపథ్యం అయితే ఉంది. ముఖ్యంగా పోలీస్ సిబ్బంది వాహనదారులకు ఒకటే చెప్తున్నారు, మీరు ఎక్కడైనా మధ్యలో భోజనాల కోసం కానీ సంథింగ్ దేనికైనా వెహికల్ నిలుపుదల చేయాల్సి వస్తే మాత్రం పక్కకు ఆపేయండి, సైట్ మొత్తం పూర్తిగా దించిన తర్వాతనే మీరు మీ పనులు చేసుకోండి తప్ప ఆ రోడ్డుపై వాహనాలు ఉంచినట్లయితే మాత్రం తప్ప.